హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఇద్దరు ముగ్గురు షేర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట నా మార్నింగ్ వచ్చేసి. మా వాడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. స్కూల్కి వెళ్ళిపోయాక ఈ వీడియో. హాయిగా టిఫిన్ తినేసాం, టీ పెట్టుకుంటున్నాం. క్లైమేట్ కూడా బాగుంది, వర్షం పడుతుంది బయట. అయితే నేను ఇందాకనే టీ పెట్టా, కానీ మేము తాగకుండా ఎవరికాల ఫోన్లో మాట్లాడుతారు, టీ మొత్తం చల్లారిపోయింది. అందుకని ఇప్పుడు మళ్ళీ టీ వేడి చేశాను అనమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మా ఆయన కూర్చొని ఫోన్ నొక్కుతున్నాడు. ఇక్కడ మేము బిస్కెట్లు ముంచుకొని తింటుంటే మా పాప కూడా బిస్కెట్లు కావాలని టీలో ముంచుకొని తింటుంది. బాగా అలవాటు అవుతుంది టీలో, కానీ ఎంత వద్దన్నా సరే ఊకోదు. సరే ఆమెకు టీ అనే కాదు, పాలల్లో అయినా ఇచ్చినా సరే ముంచుకొని తింటుంది, తాగుతుంది ఎప్పుడైనా సరే. ఇంక ఇప్పుడు ఆమెకు పాలు పెట్టలేదు కాబట్టి అప్పుడే లేచింది కదా, ఏం తింటుందిలే అని నేను ఇంకా అలానే ఉండిపోతే ఇంకా బిస్కెట్లు ముంచుకొని తింటా ఉంది. నన్ను తినివ్వట్లేదు అస్సలు. చూడండి ఎలా చేస్తా.
ఫ్రెండ్స్, పాప అయితే పడుకుంది, చాలాసేపు అయింది నేను పడుకొని. నేనే లేచేసరికి లేట్ అయింది. ఆమెతో పాటు కూర్చుంటే కొంచెం మత్తుగా ఉంటుంది అనమాట. ఎందుకంటే బయట వాతావరణం కూడా చల్లగా ఉందన్నమాట. వర్షం 3 డేస్ నుంచి వర్షం ఇరగదీస్తుంది. ఇక వంట అయితే వచ్చేసి ఈరోజు చూపిస్తాను. చికెన్ నైట్దే చికెన్ ఉంది. హ్యాపీకి అయితే ఇదే గట్టి పంపించా. ఉదయాన్నే అన్నం కూడా వండేసా కదా. ఇదేం బెండకాయ చారు నిన్నటిది ఫ్రిడ్జ్లో పెట్టి తీసా, పక్కా పెట్టా, ఎందుకంటే టైం అవుతుంది కదా, మళ్ళీ అన్నం తింటారేమోనని. ఇదేం మా చిన్న తల్లికి పెరుగన్నం కలిపా కానీ తినలే పాపం, ఉదయాన్నే దానికి పెరుగన్నం తినబుద్ధి కాలేదు.
పోసేసి ఇచ్చా, సగం తిన్నది, సగమే తిన్నది. నేను టీ తాగుతుంటే టీలో కూడా బిస్కెట్లు ముంచుకొని తిన్నది. అసలు టీ అలవాటు చేయొద్దు అని అనుకుంటుంటే అది అసలుకి నేను ముంచుకొని తింటుంటే తింటుంది. చూసారు కదా ఎలా తింటుందో. అలా తినేసి ఎమ్మటే పడుకుందనమాట. ఇక బట్టలు ఉన్నాయి, తీసి ఎండబెట్టుకోవాలి, ఆరబెట్టాలి. ఎండ కూడా రావట్లే, ఎండబెట్టాలంటున్నా, ఆరాలి కాబట్టి ఆరబెట్టుకోవాలి. ఈవినింగ్ అయిపోయిందనమాట. టీ పెడుతున్నా. మావాడికి ఆల్రెడీ పోసిచ్చిన. రాగానే చికెన్ అంటే ఇష్టం కదా, చికెన్ ఉంది, అన్నం పెడితే కొంచెం ఏదన్నాడు. టీ కావాలంటే వాడికి టీ పోసిచ్చా అనమాట. టీ ఎంత వద్దన్నా వాడిని కంట్రోల్ చేస్తున్నా సరే ఆగట్లేదు, తాగుతూనే ఉండి. ఏమో చూడండి బియ్యం డబ్బాని. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. మా వాడికి అయితే హోంవర్క్ చేపిస్తున్నా. ఎరేజర్ చిల్లకాడు ఉంది. మా చింతల్లి చూడండి, నేను ఎంత రాపిచ్చినా మేడం ఈరోజు కంప్లైంట్ పెట్టింది అనమాట. మొన్న రాపిచ్చిన అయితే తప్పుపోయిందిరా ఒకటి చెడుపురా అంటే వీడు ఏం చేసిండు, మొత్తానికి అంత చెడిపేసిండు. నేను ఒక్కటే చెడిపిండిలే అనుకుంటున్నా, అందులో ఒకటి మిస్టేక్ రాస్తే ఇప్పుడు మేడం రాసి పంపించింది అనమాట. Dear parent, your son science homework not writing, please take care అంట. ఇగో ఇది రాసి పంపించింది. నేను నాకేం అర్థం కదా యాప్ ఇక్కడ ఒక్కోసారి స్మార్ట్గా చేస్తాడు, ఇంకోసారి ఇట్లా చేస్తాడు.
ఇది వచ్చేసి నైట్ వ్లాగ్ అనమాట. ఇక్కడైతే నేను గిన్నెలు సర్దుతున్నది మార్నింగ్ రుద్దే కదా, ఈ వీడియో తీసుకుంటూనే రుద్దుతా. ఇక్కడ ఫ్రిడ్జ్ మీద పెట్టేస్తాను అనమాట స్టాండ్. ఇది వచ్చేసిన తర్వాత నాకు స్టాండ్ వచ్చాక కొంచెం రిలీఫ్గా ఉంది. గిన్నెలన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేసి ఆ తర్వాత మా పాపని ఊకుంచుతూ ఉంటా. మా పాప ఇప్పుడు ఆడుకుంటుందనే గిన్నెలు కడుగుతున్నా అనమాట. ఇక్కడైతే వీళ్ళు ప్రస్తుతానికైతే బాగానే ఆడుకుంటున్న తర్వాత వీళ్ళు బయటకు వెళ్ళి వచ్చారు. ఆయన బయటకు వెళ్ళి వచ్చి చికెన్ తీసుకొని వచ్చాడు. ఈరోజు కూడా చికెన్ అని అనుకోవద్దు, కాకపోతే ఇంకా ఇప్పుడు వర్షం పడుతుంది కదా, కూరగాయలు తినబుద్ధి కావట్లేదు. అందులో ఇక హ్యాపీగా కూడా బాగా చికెన్ చికెన్ అంటున్నాను, అందుకోసమని మళ్ళీ చికెన్ తీసుకుని వచ్చాడు అనమాట. గిన్నెలు అయితే ఫాస్ట్ ఫాస్ట్ రుద్దేస్తున్నా. ఈ మధ్య ఉదయం సాయంత్రం రుద్దుకుంటున్నా, ఎందుకంటే ఇంకా పని ఉన్నా కొద్దీ ఎక్కువైపోతుంది. ప్లస్ అందులో ఎక్కువ సింక్ దగ్గర నిలబడ కాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయని పని చేసుకుంటా ఉన్నా. మా పాప ఏమో తిరిగి ఆడుకుంటా ఉంటుంది చూడండి. నేను స్పీడ్ చేశా కదా వీడియో, అక్కడికెక్కడ ఉరుకులు పెడుతున్నట్టే ఉంది. కాకపోతే అది కూడా నార్మల్గానే ఉడికిద్ది, కాకపోతే స్పీడ్ ఎక్కువయ్యేసరికి ఇంకా ఎక్కువ ఉరుకుతున్నట్టు అనిపిస్తుంది. చూసాడు మా ఆయన చికెన్ తీసుకొని వచ్చాడు. ఇక ఇప్పుడు చికెన్ కర్రీ చేయాలి. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది. అయినా సరే చికెన్ చేసుకుని తినాలన్నమాట. మా కోసం ఉన్నట్టుగా ఒక హాఫ్ కేజీ అనమాట. అట్లా ఉండిపోతే మేము అది తెచ్చేసుకున్నాం. అదే లాస్ట్ షాప్ మొత్తం మూసేసాడంట. సింకులో అయితే గిన్నెలు కడగడం అయితే అయిపోతుంది. ఇలా పని అంతా చేసుకుంటూ రోజంతా హడావిడినే ఉంటుంది. కానీ ఎప్పుడు చూసినా ఖాళీగానే ఉంటావు, ఫోన్ పట్టుకుని అంటాడు మా ఆయన. కానీ నా పని ఏదో నాకు చాలా అంటే చాలా ఉంటుంది అనమాట. ఇంకా బట్టలు మడత పెట్టుకోవాలి, నా మైండ్లో అలా అలా రన్ అవుతూ ఉంటాయి పని చేసుకుంటప్పుడు. ఇంకా పని ఉంది, పాపకు స్నానం చేయించాలి, తినిపించాలి, మళ్ళీ మా వాడికి హోంవర్క్ చేయించాలి అని అన్నీ ఉంటాయి మైండ్లో. కాకపోతే ఇంకంతే హడావిడి లేకుండా నిమ్మలంగా చేసుకుంటే ఏ టెన్షన్ లేకుండా ఉంటే ఏముందిలే అని అనుకుంటారు. కానీ హౌస్ వైఫ్ టెన్షన్స్ హౌస్ వైఫ్కే ఉంటుంది అనమాట. చూసారా గిన్నెలు అయితే కడగడం అయిపోయింది. ఇంకా చికెన్ చేయాలి ఇప్పుడైతే ప్రస్తుతానికైతే. ఇంకా చికెన్ కొయ్యాలి ఫస్ట్ అయితే. నేను అసలు ఎప్పుడైనా పెళ్ళి కాకముందు చికెన్ కోసేదాన్నే కాదు, ఏదన్నా అయితే నా నెయిల్స్ పాడైతాయి అని అనేదాన్ని. ఎందుకంటే బాగా నేను గోర్లు పెంచుకునేదనమాట. మా అమ్మ ఇప్పుడు నన్ను చూసి నవ్వుతూ ఉంటుంది. ఈ వీడియోస్ మా అక్క చూపించిద్ది అనమాట. ఒకప్పుడు ఉల్లిగడ్డలు కోయవన్నా చికెన్ కోయవన్నా సరే ఏమనేదానివి, నా గోర్లు పోతే నేను స్టైల్గా ఉండాలి అనేదానికి. ఇప్పుడు సరిపోయింది ఆ స్టైల్ అని. అసలు చికెన్ ఇట్లా పట్టుకోవడానికి కూడా ఉండకపోయేది నాకైతే. కానీ ఇప్పుడు మొత్తం నేనే అనమాట చికెన్ కోయడం చేయడం. అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయో నాలో. నాకే నాకే నవ్వు వచ్చింది. మా ఫ్రెండ్స్ కూడా అది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూసి నవ్వుతూ ఉంటారు, అవును కదే నువ్వు అప్పుడు అలా ఉండేదాన్ని ఇలా ఉండేదాని అని. సో తప్పదనమాట, పెళ్ళి పిల్లలు అయ్యాక ఇంకంతా మనమే కాబట్టి ఇంక అన్నిటికి సర్దుకొని పోవాలన్నమాట. నేను ఇంకా నా ఫేస్ కూడా చూడండి ఎలా ఉంటుందో కోసేటప్పుడు నాకు చిరాకు అనిపిస్తుంది అనమాట దాన్ని కోయడం అంతా. తినేటప్పుడు ఏమనిపించదులే కానీ కోసేటప్పుడు అంతే పచ్చిగా ఉంటుంది కదా, ఆ స్మెల్ కూడా ఒక తీరుగా ఉంటుంది అనమాట.
సో అలా చికెన్ అయితే మొత్తానికైతే కట్ చేసా. ఇంకా కర్రీ చూపిస్తారండి. నా స్టైల్లో చికెన్ కర్రీ అంటే ఫ్రై చేస్తున్నా, టమాటాలు కూడా లేవు. మొన్న రేట్ ఎక్కువ మేము హాఫ్ కిలోనే తీసుకున్నాం అనమాట. హాఫ్ కిలో కూడా అయిపోయినాయి. అలా చికెన్ 2-3 సార్లు వాష్ చేస్తాను, ఎందుకంటే చిన్న చిన్న పీసెస్ ఉంటాయి, మళ్ళీ అవి ఏమంటారు బొక్కలు, మళ్ళీ హ్యాపీగా గొంతులో వేసేసుకుంటాడు అని అలా చేస్తాను అనమాట. అందుకే ఈరోజు 2 ఆనియన్స్ కట్ చేస్తున్నా. టమాటా లేదు కదా, దోసకాయ వేద్దాం అనుకున్నా, నిన్న దోసకాయే కదా అని ఇంకా మా ఆయన కూడా వద్దన్నాడు, ఫ్రై అనమాట. అలా 2 ఆనియన్స్ కట్ చేసి కిందనే ఉంది చెత్త ప్లేటు, అందులోనే వేసేసాను అనమాట. ఎందుకంటే ఒక ప్లేట్ పెట్టుకుంటా, లేకపోతే అక్కడ కవర్ అయినా పెట్టుకుంటా. చూపించా చూడండి ఇందాకలా, అది అక్కడ అనమాట. ఈరోజు కవర్ ఏం పెట్టలేదు, ఇంకా ప్లేట్లో వేసుకొని ఇంకా మొత్తానికి ఇప్పుడు నేను చేయాలనుకుంది నాన్ స్టిక్లో చేయాలి. కానీ ముందులోనే కడిగేటప్పుడే దాని సిబ్రేక్ అనేది పైన అడుగునేసేసాను అనమాట. దానికోసం కొన్ని అయితే సామాన్లు అయితే సర్దేశాను అనమాట. అంట్లు మా పాప వచ్చినప్పుడు బయటికి పోయి వచ్చారు. హాయ్ చెప్పమ్మా అంటే హాయ్ చెప్తున్నది. వాళ్ళకి మేత తీసుకొని వచ్చిందనమాట. ఏమీ లేకపోతే అంతే చిరాకు చేస్తారు. వీళ్ళందరూ షికారు పోయి వచ్చారు ముగ్గురు, నన్ను ఒక్కదాన్ని వదిలిపెట్టి ఆ లేసులు, టోఫోసు, ఇంకా చాకోసు, మ్యారీగోల్డ్, సోంపులు అన్నీ తెచ్చుకున్నారనమాట. మేము ఇక్కడ తినిపించుకుంటున్నాం. ఏదైనా అంతే అలా తినిపించుకుంటూ ఉంటాం. ఎప్పుడు కొత్తగా ఎవరైనా చూస్తే వామ్మో అని అనుకుంటాం, ఇప్పటికీ తినిపించుకుంటారా మీరైనా. అప్పుడు మా పక్కన ఒక అమ్మాయి రెంట్కుండే అమ్మాయి కూడా అడిగిందనమాట. అయినా సరే మాకేం అట్లా ఏమనిపించదు, ఎప్పుడైనా సరే అలా తినిపించుకుంటాం. ఈ చిన్న చిన్న బాల్స్ మా పాప భలే తింటుంది. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, ఏదో పేరు ఉంటుంది, వాటి పేరు నాకు కూడా కరెక్ట్ తెలియదు, అంటే మర్చిపోయా. ఇప్పుడు వాయిస్ ఓవర్ తర్వాతకి ఇస్తున్నా కాబట్టి మర్చిపోయా. అలా అనమాట. ఇక్కడ గొట్టాలు తీసుకొచ్చి తిని పెడుతున్నాడు మా ఆయన. స్పైసీగా బాగుంటాయి, వేరే చిన్న చిన్న గొట్టాలు, ఇవేమో స్పైసీనెస్ ఉండవు, ఎందుకంటే మా పాప కోసం అని అవి తీసుకుంటాడు. నాకు అస్సలు ఇష్టం ఉండదు అవి. ఫస్ట్ అయితే చికెన్ అయితే వేసేసుకోవాలన్నమాట ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత. ఇంకా చికెన్ కర్రీ నా స్టైల్ ఎలా చేయాలో చూపిస్తారండి. అలా ఆనియన్స్ మగ్గాక చికెన్ వేసి దాంట్లో పసుపు వేసి ఉప్పు వేసి తిప్పుతూ ఉండాలి. నేను స్పీడు తిప్పుతున్నా అంటే వీడియో స్పీడ్ చేసే కాబట్టి స్పీడు తిప్పుతున్నా, అంతేగాని అంత స్పీడ్గా ఏం తిప్పను. ముక్క నలగకుండా తిప్పుతా అనమాట ఎప్పుడైనా సరే. అలా మూత పెట్టేసుకొని వాటర్ని పైకి వచ్చేసాక మళ్ళీ ఒకసారి అలా మగ్గనివ్వాలి. అలా తిప్పుతూ ఉండాలి ఒక 5 మినిట్స్కి ఒకసారి, 3 మినిట్స్కి ఒకసారి. ఎందుకంటే కింద పైన మొత్తం మంచిగా ఉడకాలంటే తిప్పుకుంటూ ఉండాలి. ఒక్క సైడే ఉంచితే ఒక్క సైడ్ పచ్చిగా ఉండిపోద్ది. చికెన్ అనేది తొందరగానే ఉడికిపోయింది, చికెన్ కర్రీ కూడా ఫాస్ట్గానే అయిపోయింది. అలా మళ్ళీ ఒకసారి తీసేసి తిప్పుకోవాలన్నమాట.
అంతలోపే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పటికే దంచేసుకున్నా. రోలు ఉంది కానీ రోట్లో నూరును, ఇక కర్రీ వరకే కాబట్టి అప్పటికప్పటికే ఒక గ్లాస్లో చపాతీ కర్రతో దంచేస్తా అనమాట. ఇక రోల్ అంటే అది తీసి కడగాలి, తోడవాలి, మళ్ళీ అంత పెద్ద ప్రాసెస్ అని అలా అనమాట. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసా, అది క్లిప్ అనేది మిస్ అయింది, నేను చూడలేదు. ఆ తర్వాత మా పాపకు కూడా కర్రీ తీసేసా. మా పాప కారం లేకుండా అంత కారం వేసే ముందే తీసేస్తా అనమాట. కారం వేసుకోవాలి, మేము కొంచెం కారం ఎక్కువనే తింటాం కాబట్టి ఎర్రగా ఉందని భయపడొద్దు, ఎందుకంటే కారం ఎక్కువ తింటాం, బాగుంటుంది కారంతోనే చికెన్. చప్ప చప్పగా ఉంటే అస్సలు తినబుద్దే కాదు మాకు, అందుకని కారం కొంచెం ఎక్కువనే వేసుకుంటా. సరిపోలేదని అనిపించింది, అందుకని మళ్ళీ ఇంకొంచెం వేసాను అనమాట. మీకు కావాలనుకుంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. అలా తిప్పుకుంటూ మంచిగా ముక్క నలగకుండా ఉప్పు కారం బాగా మసాలాలను పట్టేటట్టుగా చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కారం వేసేటప్పుడు ఉప్పు వేయాలని మా ఆయన చెప్తాడు బాగా, అందుకని ఉప్పు వేస్తా. ఈ మధ్యనే నేర్చుకున్నా నేను కూడా, అందుకే ఈరోజు ఉప్పు ఎక్కువైంది, నిజంగానే ఉప్పు ఎక్కువైంది, మరీ ఎక్కువ కాలేదు. రైస్లోకి అయితే సరిపోయింది, మామూలు ప్లెయిన్ తింటే మాత్రం కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంది. మొత్తానికైతే కర్రీ కూడా అయిపోయింది అనమాట. ఈ టమాటా లేదు కాబట్టి ఆనియన్తో బాగంటే బాగానే వచ్చింది ఒక మాదిరిగా. ఈరోజు సూపర్ అని చెప్పలేను, ఎందుకంటే హైలో పెట్టి చేసాను అనమాట. అలా చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు సో ఫ్రెండ్స్ తినేసి పడుకోవడం, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది. పిల్లలు కూడా ఎదురు చూస్తున్నారు అనమాట, ఆకలి అవుతున్నా మా హ్యాపీగా అసలే స్కూల్కి పోయి వస్తాడు. ఇదే అనమాట ఈరోజు బ్లాగ్ వచ్చేసి. నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ఇక్కడ చూడండి, వీళ్ళ కోసం వంట చేసి చేసి నా ముఖం మొత్తం పడిపోయింది, అదే చూపిస్తున్నా. ఒక 5 మినిట్స్కి ఆయిల్ అనేది పైకి తేలుద్ది అనమాట. అలా పైకి తేలగానే ఒకసారి కావాలనుకుంటే ఇలా కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇంకొకసారి మూత పెట్టుకొని మళ్ళీ ఇంకొకసారి తిప్పుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోయింది. మా హ్యాపీగాడు వచ్చారు, నాకు అది కావాలి లివర్ కావాలని వేలెత్తి చూపిస్తున్నాడు అనమాట. హాయ్ అని చెప్తుండు. మా పిల్లలకు కూడా బాగా అలవాటు అయిపోయింది యూట్యూబ్ అనేది. ఇక్కడ చూడండి, ఇవి ఉడికేసరికి నేను అక్కడ బట్టలు కూడా మడత పెట్టేసుకున్నా. మా పాప వీళ్ళు ఆడుకుంటున్నారు. ఇంకా మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని ఇక తీసేయడమే గ్యాస్ మించి. ఇలానే చేసుకుంటారా మీరు కూడా చికెను? ఏమైనా డిఫరెంట్ ట్రై చేసినా ఎవరికైనా ఏమైనా అనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని తినేసేయడమే. ఇప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి అందరికీ గుడ్ నైట్ అనమాట. Bye bye. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.